హాయ్, హలో, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన వీడియోలో gold designs and models, necklace sets, గాజులు, ear rings, lockets and rings, pendants. ఇవాళ వీడియోలో వెయిట్ అండ్ కాస్ట్ కూడా డిస్ప్లే మీద ఇచ్చాను. మీకు కనుక ఆ మోడల్స్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని మీకు తెలిసిన గోల్డ్ షాప్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకోండి ఫ్రెండ్స్. నేను ఇచ్చింది ఓల్డ్ గోల్డ్ రేట్ మాత్రమే ఫ్రెండ్స్, ఎందుకంటే మజూరు తరుగు అది ఎంత పడుతుందో నాకైతే తెలియదు. ఓన్లీ గోల్డ్ రేట్ మాత్రం ఇచ్చాను డిస్ప్లే మీద. మీకు కనుక మోడల్స్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని చేయించుకోండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చాలా మోడల్స్ వెరైటీస్ ఉన్నాయి మన ఛానల్లో. ఈ ఫోర్ గ్రామ్స్ ఫ్రెండ్స్ మాటీలు థర్టీ ఫోర్ థౌజండ్ ఇట్లా పడుతుంది. నేను మొదటిగా ఈ వీడియో స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, సపోర్ట్ my channel. ఇంకా ఇలాంటి వీడియోలు రోజు మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేస్తూ ఉండండి friends. Please support my channel. మీకోసం ఇలాంటి వెరైటీస్ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. పాపడి బిళ్ళ, మాటీలు, ఇయర్ రింగ్స్ సెట్స్. ఇది ఏమంటారు, కాసికాయ గుళ్ళు దండ అంటారు మా లాంగ్వేజ్లో అయితే. మీకైతే ఏమంటారో నాకైతే తెలీదు, కామెంట్ చేయండి. Ten grams friends. Chains eight grams, baby chains అంటారు కదా, eight grams friends. Models eight models ఉన్నాయి, ఎయిట్ గ్రామ్స్. ఇంకొక చైన్ వచ్చేసి ఎయిట్ గ్రామ్స్. ఇయర్ రింగ్స్ బుట్టలు నవర్స eight grams, twenty four fifty four thousand eight eighty rupees.
Rings, diamond rings. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోతుందని కొన్నే పెట్టడం అయితే జరిగింది. Necklace twenty four grams one lakh sixty two thousand two hundred forty rupees. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని చేయించుకోండి ఫ్రెండ్స్. చెంప చవరాలు ఫిఫ్టీన్ గ్రామ్స్ వన్ ల్యాక్. ఇవి కడి చేతి కడియాలు friends, thirty six grams two lakh forty four thousand two hundred sixty rupees. Only gold rate మాత్రమే ఫ్రెండ్స్. ఇవి ear rings new model friends, eight grams fifty four thousand two eighty rupees. Only gold rate మాత్రమే. లాకెట్ ఫ్రెండ్స్ ఎయిట్ గ్రామ్స్, నల్ల పూసల్లోకి చైన్స్లోకి పనికొస్తుంది. Fifty four thousand two two hundred eighty rupees. Necklace friends and ear rings set twenty six grams one lakh seventy six four hundred ten rupees. Only gold rate మాత్రమే ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. స్క్రీన్ షాట్ తీసి చేయించుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి. లాంగ్ అయిపోతుందని వీడియో ఇంతవరకే చేశాను ఫ్రెండ్స్. ఇంకా నచ్చితే మాత్రం చూస్తూ ఉండండి. Thank you for watching.